ములకల చెరువు నకిలీ మద్యం కేసు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెద్ద సంచలనం రేపింది. ఈ కేసులో ప్రధాన నిందితుడు జనార్దన్ రావు చేసిన వ్యాఖ్యలు మాజీ మంత్రి Jogi Ramesh పేరును తెరపైకి తెచ్చాయి. జనార్దన్ రావు పోలీసులకు ఇచ్చిన సమాచారం ప్రకారం వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు Jogi Ramesh సూచనలతో నకిలీ మద్యం తయారీ జరిగిందని తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే నిఘా సంస్థలు కఠినంగా వ్యవహరించడం వల్ల ఆ తయారీని ఆపేశామని చెప్పారు. అయితే ఈ ఏడాది ఏప్రిల్లో Jogi Ramesh తాను మళ్లీ నకిలీ మద్యం తయారీ ప్రారంభించాలని కోరారని ఆయన ఆరోపించారు. మొదట ఇబ్రహీంపట్నంలో యూనిట్ ఏర్పాటు చేయాలని అనుకున్నామని, కానీ ఆయన ఆదేశాల మేరకు తంబలపల్లిలో ప్రారంభించామని వివరించారు. తంబలపల్లిలో తయారు చేస్తే chandrababu నాయుడుపై ఆరోపణలు చేయవచ్చని Jogi Ramesh చెప్పినట్లు ఆయన తెలిపారు. ఈ వ్యాఖ్యలతో రాజకీయ వాతావరణం వేడెక్కింది. అయితే Jogi Ramesh ఈ ఆరోపణలను ఖండిస్తూ తనకు ఈ కేసుతో ఎలాంటి సంబంధం లేదు, నిజం వెలుగులోకి రావటానికి సీబీఐ దర్యాప్తు జరగాలి అని స్పష్టం చేశారు. ఇక పోలీసులు ఈ కేసుపై సవివర దర్యాప్తు ప్రారంభించారు. నకిలీ మద్యం తయారీ, సరఫరా, రాజకీయ సంబంధాలపై బృందం విచారణ జరుపుతోంది. విశ్లేషకుల అభిప్రాయం ప్రకారం జనార్దన్ రావు తెలిపిన విషయాలతో ఈ కేసులో మరిన్ని సంచలనాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. ములకల చెరువు నకిలీ మద్యం కేసు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెద్ద సంచలనం రేపుతోంది. ఈ కేసులో ప్రధాన నిందితుడు జనార్దన్ రావు చేసిన వ్యాఖ్యలు మాజీ మంత్రి Jogi Ramesh పేర్లను తెరపైకి తెచ్చాయి. జనార్దన్ రావు పోలీసులకు ఇచ్చిన సమాచారం ప్రకారం వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు Jogi Ramesh సూచనలతో నకిలీ మద్యం తయారీ జరిగిందని తెలిపారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే నిఘా సంస్థలు కఠినంగా వ్యవహరించడం వల్ల ఆ తయారీని ఆపేశామని చెప్పినట్లు తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా A P input editor Narendra live ద్వారా అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, ములకల చెరువు నకిలీ మద్యం కేసు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక పెద్ద సంచలనం రేపుతున్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించి ఓవరాల్ గా డీటెయిల్స్ ఇవ్వండి.
ప్రస్తుతం ఏపీ రాజకీయాలన్నీ కూడా లిక్కర్ చుట్టూ తిరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత గత ప్రభుత్వంలో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ మీద సీరియస్ గా దృష్టి పెట్టడం, సిట్ ఏర్పాటు చేయటం, సిట్ కూడా కొంతమందిని అదుపులోకి తీసుకొని రిమాండ్ కూడా తరలించినటువంటి పరిస్థితి. తాజాగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో కల్తీ మద్యం ఎప్పుడైతే వెలుగులోకి వచ్చిందో దాంతో మొత్తం రాజకీయ నాయకులంతా కూడా ప్రజెంట్ దాని గురించి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. కల్తీ మద్యం మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రధానంగా చర్చ జరుగుతూ ఉంది. కల్తీ మద్యం ద్వారా అనేక మంది చనిపోయారు, ఈ పాపం అంతా కూడా chandrababu నాయుడుదే అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు దుమ్మెత్తి పోస్తూ ఉన్నారు. ఒక పక్క ఏదైతే మద్యానికి సంబంధించి కఠినంగా వ్యవహరిస్తాం, మద్యం ద్వారా ఆదాయాన్ని కోరుకోవట్లేదంటూ చెప్తున్నటువంటి చంద్రబాబే నారా బ్రాండ్స్ తీసుకువచ్చి ఈ కల్తీ మద్యాన్ని ప్రజల్లోకి తీసుకువచ్చారంటూ కూడా ఒక పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఎవరైతే ఈ కల్తీ లిక్కర్ కి సంబంధించినటువంటి కేసులో అరెస్ట్ అయ్యారో ఆ జనార్దన్ రావు ఒక వీడియో విడుదల చేశారు. ఆ వీడియోలో ఉన్నటువంటి సారా ఇదంతా కూడా Jogi Ramesh కోసమే ఇటు ఆయన చేసినట్లు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆశ చూపడంతో ఆశకు లోనే ఈ విధంగా చేశానంటూ కూడా ఆయన చెప్పడం, ఇదంతా కూడా Jogi Ramesh పాత్ర ఉందనే విధంగా కూడా ఈ వార్త వెలుగులోకి వచ్చినటువంటి పరిస్థితి. అయితే ఈ కల్తీ లిక్కర్కి సంబంధించి రోజుకొక మలుపు తిరుగుతూ ఉంది. తాజాగా Jogi Ramesh పేరు ఎప్పుడైతే వెలుగులోకి వచ్చిందో అప్పుడే Jogi Ramesh కూడా మీడియా ముందుకు వచ్చి ఇదంతా కూడా నన్ను ఈ కేసులో ఇరికించేందుకు చేస్తున్నటువంటి ప్రయత్నం, chandrababu నాయుడు ఆయన కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి విషయంలో నన్ను ఇరికించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నారా బ్రాండ్స్ ఎప్పుడైతే బయటకు వచ్చాయో దాని నుంచి తప్పించుకునేందుకు కూటమి పార్టీలకు సంబంధించినటువంటి నాయకులంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కార్నర్ చేస్తున్నారంటూ కూడా Jogi Ramesh మాట్లాడటం జరిగింది. మొత్తంగా Jogi Ramesh ఏదైతే ఈ ఈ కల్తీ లిక్కర్కి సంబంధించి నా పాత్ర లేదు, నేనున్నానంటే ఏ దేనికైనా సిద్ధంగా ఉన్నాను, ఏ శిక్షకైనా సిద్ధం అంటూ కూడా ఆయన మీడియా ముందుకు వచ్చి మాట్లాడటం జరిగింది. మరో పక్క ఇందులో ఎవరైతే ఏ వన్ గా ఉన్నటువంటి వ్యక్తి బయటకు వచ్చి మీడియా ఏదైతే ఒక వీడియోను కూడా విడుదల చేయటం, ఆ సెల్ఫీ వీడియోలో Jogi Ramesh ఈ విధంగా చేపించారు, ప్రభుత్వాన్ని అప్రదిష్ట పాలు చేసేందుకు Jogi Ramesh చేస్తున్నటువంటి ప్రయత్నంలో భాగమనే విధంగా కూడా మాట్లాడటం, ఇదంతా కూడా చూస్తే ఆంధ్రప్రదేశ్ లో ప్రస్తుతం రాజకీయాలన్నీ కూడా లిక్కర్ చుట్టూనే తిరుగుతున్నాయి. ఒక పక్క chandrababu నాయుడు ఎప్పటికప్పుడు ఈ మద్యానికి సంబంధించి అధికారులు కూడా కఠినంగా వ్యవహరించాలి, మద్యానికి సంబంధించి ఎక్కడా కూడా ఏదైతే రూల్స్ ఉన్నాయో ఆ రూల్స్ ఎక్కడా వైలేట్ చేయొద్దు, పూర్తిగా పద్ధతి ప్రకారం ముందుకు వెళ్ళనట్టు అధికారులకు ఆదేశాలు జారీ చేయటం కానీ, ఒక పక్క దానికి సంబంధించినటువంటి టీమ్స్ ను కూడా గ్రౌండ్ లో ఉంచటం, ఈ ములకల చెరువుకు సంబంధించినటువంటి విషయాన్ని కూడా ముందు ఏదైతే ప్రభుత్వం పసిగట్టడం జరిగింది, పసిగట్టి దానికి సంబంధించిన వాళ్ళ మీద నిఘా పెట్టి ఎప్పటికప్పుడు వాళ్ళ మీద చర్యలు తీసుకోవడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ఇదంతా కూడా ప్రభుత్వం పకడ్బందీగా ఎక్కడా కూడా మద్యానికి సంబంధించి అవకతవకలు జరగకుండా చేస్తున్న కార్యక్రమం భాగమే తప్ప ఎక్కడ కల్తీ మద్యానికి ప్రభుత్వానికి లేకుంటే ప్రభుత్వంలో పెద్దలకి సంబంధం లేదంటూ ఇటు అధికారంలో ఉన్నటువంటి పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మాట్లాడుతున్నటువంటి మాటలు. ఏదేమైనప్పటికీ ఆంధ్రప్రదేశ్ లో ప్రస్తుతం ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మద్యం చుట్టూ రాజకీయాలన్నీ తిరుగుతున్నాయి. ముఖ్యంగా ఇదంతా కూడా నారా బ్రాండ్స్ ని ప్రమోట్ చేసేందుకు చేసినటువంటి భాగ ప్రక్రియలో భాగమే, చాలా మంది ప్రాణాలతో చెలగాటమాడారు, దీని మీద ఇటు సిట్ తో విచారణ జరిపిస్తే ప్రయోజనం లేదు, సిబిఐతో విచారణ జరిపించాలంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కోరుతూ ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం సిట్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సిట్ అధికారులు క్షేత్రస్థాయిలోకి వెళ్లి దీనికి సంబంధించినటువంటి మొత్తం కూడా విచారణ చేస్తున్నటువంటి సమయంలో చాలా కీలకమైనటువంటి విషయాలు వెలుగులోకి వస్తున్నాయంటూ ఇటు మొన్న chandrababu నాయుడు కూడా మాట్లాడటం జరిగింది. ఏదేమైనప్పటికీ సిట్ అధికారులు ఇక క్షేత్రస్థాయికి వెళ్ళి ఈ నకిలీ మద్యానికి సంబంధించినటువంటి విచారణ వేగవంతం చేస్తే మరికొన్ని అరెస్టులు జరిగేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో ఎవరైతే గత ప్రభుత్వానికి దగ్గరగా కీలకంగా వ్యవహరించారో వాళ్ళ కనుసన్నలోని కార్యక్రమం అంతా కూడా జరుగుతున్నట్టు ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి అధికార పార్టీ నాయకులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. శేషాక్,
నరేంద్ర, ఇక్కడ ప్రధానంగా Jogi Ramesh ఈ ఆరోపణలు ఖండిస్తున్నట్లు తెలుస్తోంది. తనకు ఈ కేసుతో ఎలాంటి సంబంధం లేదు, నిజం వెలుగులోకి రావటానికి సిబిఐ దర్యాప్తు జరగాలని స్పష్టం చేశారు. నిజంగా ఖచ్చితంగా సిబిఐ అతని విషయంలో దర్యాప్తు చేస్తుందని అంటారా?
కుంభకోణాలకు సంబంధించి ఎప్పుడు వెలుగులోకి వచ్చినా దీని గురించి ఎవరు మాట్లాడినా మొట్టమొదట అడుగుతుంది ఆ పారదర్శకంగా విచారణ జరగాలి, దీంట్లో ఎవరున్నా సరే వాళ్ళని వెలుగులోకి తీసుకురావాలి, వాళ్ళకి శిక్ష పడే విధంగా అన్ని చర్యలు తీసుకోవాలంటూ అన్ని పార్టీలు మాట్లాడుతున్నాయి. అయితే ఇందులో దర్యాప్తు నిర్వహిస్తున్నటువంటి అధికారుల మీదే వీళ్ళు అనేక రకాల అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎవరు అధికారంలో ఉన్నా సరే రాష్ట్ర పోలీసులు నమ్మనటువంటి పరిస్థితి. రాష్ట్ర పోలీసు అనుబంధంగా ఉన్నటువంటి ఏదైతే ఈ ఒక ఇంటెలిజెన్స్ కానీ లేకుంటే సిట్ కానీ లేకుంటే ఇంకో ఇంకో డిపార్ట్మెంట్స్ కానీ నమ్మనటువంటి పరిస్థితి. ముఖ్యంగా వీళ్ళంతా కూడా అధికారాన్ని కోల్పోయి ప్రతిపక్షంలో ఉన్నటువంటి సమయంలో సిబిఐ లాంటి దర్యాప్తు సంస్థతో విచారణ జరిపించాలంటూ కోరుతూ ఉన్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఏదైతే గత ప్రభుత్వంలో జరిగినటువంటి మద్యం కుంభకోణానికి సంబంధించి సిట్టును వేయటం, ఆ సిట్టు కూడా విచారణ చేస్తూ అందులో కీలకంగా వ్యవహరించినటువంటి కొంతమంది వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకోవడం, వాళ్ళని రిమాండ్కి పంపించడం, వాళ్ళు కూడా బెయిల్ తీసుకుని బయటికి రావడం, ఇవన్నీ కూడా జరిగాయి. ఇప్పుడు ఎప్పుడైతే నకిలీ మద్యం విషయం వెలుగులోకి వచ్చిందో వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కూడా దాన్ని చాలా సీరియస్ గా తీసుకొని సిట్ ని ఏర్పాటు చేయడం జరిగింది. సిట్ లో ఉన్నటువంటి సీనియర్ ఐపీఎస్ అధికారులంతా కూడా ఇప్పుడు అసలు మద్య నకిలీ మద్యానికి సంబంధించినటువంటి మూలాలు ఎక్కడున్నాయి, ఎవరు దీంట్లో కీలకంగా వ్యవహరించారు, ఎవరి కోసం ఎవరు పనిచేశారు, దీనికి సంబంధించినటువంటి చైన్ అంతా కూడా ఏ విధంగా నడిచింది, ఇందులో కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తులు ఏ ఏ విధంగా ముందుకు వెళ్లారు, వీళ్ళకి ఎవరు ఆర్థికంగా సహకరించారు, ఫైనల్ గా ఈ ముడుపులు ఎక్కడికి చేరాయనే దాని మీద ఇప్పుడు ఫోకస్ పెట్టారు. దీని వెనక ఎవరున్నారనే దాని మీద కూడా ఇటు సిట్ అధికారులు ఫోకస్ పెట్టారు. తాజాగా మనకు అందుతున్నటువంటి సమాచారం మేరకు దీంట్లో చాలా మంది కీలకంగా వ్యవహరించారు. గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తులు కనుసన్నల్లోనే ఈ కల్తీ మద్యం కూడా జరిగిందంటూ కొంత అధికారులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ ఈ సిట్ విచారణలో మరిన్ని విషయాలు వెలుగులోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. మొన్న chandrababu నాయుడు కూడా విచారణలో లోతుగా వెళ్లే కొంది చాలా విషయాలు తెలుస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగిందంటేనే అసలు ఈ ప్రభుత్వంలో కింది స్థాయిలో ఏం జరుగుతుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఏదేమైనప్పటికీ దీనికి సంబంధించి ఇంత పెద్ద ఎత్తున అక్కడ కల్తీ మద్యం జరుగుతుంటే ప్రభుత్వం ఎందుకు పసిగట్టలేకపోయింది, నిఘా వ్యవస్థలు ఎందుకు విఫలమయ్యాయి, ఇప్పుడు చివర్లో ఈ కల్తీ మద్యానికి సంబంధించి ప్రభుత్వమే పట్టుకునేదాకా అక్కడున్నటువంటి దీనికి సంబంధించినటువంటి నిఘా వర్గాలు ఏం చేస్తున్నాయి అనేది కూడా ఒకసారి మనం ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఉంది.
Thanks for the updates Narendra.